ఇంత ట్రాఫిక్ జామ్ చేశారుగా. ఇట్రా ఇట్రా ఇటు షోల్డర్ అప్ చేయి కొద్దిగా.
తీసుకున్నా చిన్నపిల్లల టైర్ తీసుకున్నా.
ఇంకొక విషయం ఏంటంటే మీరు మోసేటప్పుడు ఎక్కువ కష్టపడుతున్నాను అంట కాకుండా సింపుల్గా లేపుతున్నట్టు లేపాలి. నువ్వు లేపడమే కష్టంగా నేను చాలా కష్టపడుతున్నాను అన్నట్టు లేపావు అనుకో, అది నీకు హార్డ్ అనే అనిపిస్తుంది. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా లైట్గా లేపుతున్నాను అనుకోవాలి. ఫేస్ కూడా అలా పెట్టాలి, అప్పుడు ఇంకొంచెం ఈజీ అనిపిస్తుంది. రోలింగ్ చేయండి. లేకపోతే ఎన్ని రౌండ్లు అయినాయి? మరి ఇంకొక 2 రౌండ్లు వేసి రోలింగ్ చేయండి. ఫేస్ నార్మల్గా పెట్టండి. అది అదే ఫేస్, అదే స్మైలింగ్ ఫేస్లో లేపు. మళ్ళీ టైర్ కింద దిగే వరకు అదే ఫేస్ ఉండాలి, ఓకేనా? కాజావాలి అది నవ్వు నవ్వు స్మైల్. అది ప్రసాద్ పెదాలు బిగిబాక. అది చూడు సందీప్ ఎంత స్మైల్తో తీసుకెళ్తున్నాడు. మీరు అలవాటు చేసుకోండి. కష్టం ఎక్కువ అవుతున్నప్పటికీ నార్మల్గా ఫేస్ పెట్టడానికి. అప్పుడు ఏమవుతుందంటే మీకు అది చాలా తక్కువ అనిపిస్తుంది వెయిట్ కూడా. నాయక్ స్మైల్ స్మైల్. అది సందీప్ మాత్రం మామూలుగా అసలు అది కాజావాలి. అది బిగిబాక, మెడ బిగిబాక కాజావాలి.
వెయిట్లెస్ టైర్ కదా సార్, వెయిట్లెస్ టైర్ అండి అది.
కాజావాలిదా? కాజావాలిదా? సందీప్దా? సరే వెయిట్ లేసానా ఫేస్ కవళికలో మంచిగా పెడుతున్నాడు.
ఏది?
గోపాల్ నాయక్, నీ వెయిట్కి మనోడి వెయిట్కి తేడా ఉందిలే. కానీ వాటర్ ఏమైనా ఉన్నాయా చూడు, అందులో వాటర్ ఉన్నాయా? వెడల్పు ఎక్కువ అంటే నువ్వు వెళ్ళిపో కాజేవాలి. ట్రై చేయి. నువ్వు కొంచెం బ్రాడ్ ఉంటావు కాబట్టి నీకు సరిపోవచ్చు. వెయిట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా? వెయిట్ ఏం లేదా? మరి అదే మోయి మరి.
అదే పెట్టండి
ఒకసారి కాజేవాలి చూడండి, చూద్దాం. అరే సెంటర్లో కరెక్ట్గా పట్టుకో, సెంటర్లో పట్టుకో.
అది
ఏది ఎక్కువ ఉంది? సరే ఇది. ఎట్లా ఉంది ప్రసాద్? Smiling boy Prasad. మెడ కూడా బిగియొద్దు, ఫ్రీగా పెట్టు. Boys hi, good morning,
ఇప్పుడే కాదు మనం
ఎలా ఉన్నారు? Hi bro, hi. ఎవరన్నా ఈ చూసే 41లో జేఎల్ఎం ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నారా? మేబీ ఇది జేఎల్ఎం ఆస్పిరెంట్స్కి సంబంధించినటువంటి
నేను ఆల్రెడీ నమ్మే కదా క్లాస్లో
ట్రైనింగ్ మాత్రమే, ట్రైనింగ్ సెషన్.
క్లాస్లో ఉంటారు.
ఎస్, ఇది లైన్మెన్ ఉద్యోగాలకు అప్లై చేసే వాళ్ళ కోసం ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించి అనమాట. ఈ టైర్ రోలింగ్స్ చేయడం వల్ల ఆ టైర్ అలా చేతిలో ఇట్లా పట్టుకుంటారు కదా, లోపల ఇక్కడ బాగా స్ట్రాంగ్ అయిపోద్ది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు పోల్ ఎక్కేటప్పుడు పోల్ మీద కొంచెం పెయిన్ ఎక్కువ వస్తుంది కొద్దిసేపు పట్టుకుంటే. అలా ఎక్కువ పెయిన్ లేకుండా వాళ్ళు కవర్ అవ్వాలి అంటే అక్కడ ఎక్కువసేపు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలంటే ఈ విధంగా టైర్స్ కానీ వెయిట్, ఈ విధంగా వెయిట్ మోస్తూ ఉంటే వీళ్ళు పోల్ ఎక్కడానికి కావాల్సిన ఆ స్ట్రెంగ్త్, ఆ ఇది ఆ హ్యాండ్స్లో పవర్ పెరుగుతుంది అనమాట. అందుకోసం ఈ విధంగా చేస్తాం. ఫీ ఎంత? ఫీ 12,000 రూపాయలు. ఇది వన్ టైం ఫీజు అనమాట. ఒకసారి ఫీజు కట్టారంటే మళ్ళీ ఇంకా జాబ్ వచ్చే వరకు మళ్ళీ ఫీజు కట్టేది లేదు. ఆ ఫీజులోనే ట్రైనింగ్ ఉంటుంది. ఇక్కడ స్టేయింగ్కి అయితే ప్రజెంట్ 2000 తీసుకుంటున్నాం. వాళ్ళు వీళ్ళే కుక్ చేసుకుంటున్నారు. మనం అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం, వాటర్ కానీ ఈ కరెంటు, రూము అంతా మందే ఉంటుంది. ఆఖరికి గ్యాస్తో సహా వాడుకుంటున్నారు, ఇబ్బంది లేదు.
ప్రస్తుతానికి ఏంటంటే వీళ్ళంతా ఆల్మోస్ట్ తెలంగాణ నుంచి ఒక అతనే ఉన్నాడు, మిగతా వాళ్ళు ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి అమలాపురం, కాకినాడ, నెల్లూరు, కావలి అటు సైడ్ నుంచి వచ్చారు. సో ఎనీహే వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ముందుగా వచ్చి చాలా మంచి పని చేసామంటారు. ఒకటే రీజన్ ఏంటంటే వీళ్ళు ఫిజికల్గా ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వీళ్ళకి స్పష్టంగా అర్థమైంది.
రాలేదా?
ఈ విధంగా ముందుగానే నేర్చుకొని ఒకసారి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోతే తర్వాత నోటిఫికేషన్ ఇప్పుడు మళ్ళీ వస్తారు. అప్పుడు జస్ట్ నోటిఫికేషన్ తగ్గట్లుగా ఆ టైంకి తగ్గట్లుగా వాళ్ళు పోల్ ఎక్కడానికి సంబంధించి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Location ఎక్కడ? ఇది Location వచ్చేసి ప్రజెంట్ చీరాల. చీరాల అంటే మనకి బాపట్ల డిస్టిక్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ చీరాల. ఈ కొంతమంది టీఎస్ వాళ్ళు ఏంటంటే ఇక్కడే ట్రైనింగ్ సెంటర్ మాకు వెళ్ళే లేదా అని అడుగుతున్నారు. బట్ తెలంగాణలో నోటిఫికేషన్ వస్తే నేను ఈ ట్రైనింగ్ సెంటర్ తెలంగాణకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా అలాగే తెలంగాణ అయితే వస్తారు. ఎందుకంటే మనకి తెలంగాణ నోటిఫికేషన్ అంటే కొంచెం ఎక్కువ మంది రెడీగా ఉంటారు. ఆంధ్రాలో వాస్తవానికి జేఎల్ఎంకి సంబంధించి ప్రిపరేషన్ అనేది చాలామంది తక్కువ ఉంటుంది. వెళ్ళినప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి రాదు. బట్ ఆంధ్ర తెలంగాణలో అయితే అలా కాదు, ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా అలర్ట్గా ఉంటారు, ముందుగా అడ్వాన్స్డ్గా ఉంటారు. సో అదిగాక ట్రైనింగ్కి స్టూడెంట్స్ కూడా తెలంగాణలో అయితే మనకి హైదరాబాద్, వరంగల్ ఏరియాలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే అక్కడ హాస్టల్ ఫెసిలిటీ చాలా బాగుంటుంది. ఎక్కువ మంది వచ్చినా కూడా మనం అకామిడేషన్ ఇవ్వగలుగుతాం. ప్రజెంట్ మన దగ్గర అయితే ఒక 100-200 మంది వరకు అయితే మనం అకామిడేషన్ ఇవ్వగలుగుతాం. అందువల్ల తక్కువ మంది ఉన్నప్పుడు ఇక్కడే ట్రైనింగ్ ఉంటుంది. ఇదే స్టూడెంట్స్ అదే ఫీజులో మనకి టీఎస్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. సో నోటిఫికేషను అప్డేట్ ఏమైనా ఉందా? నోటిఫికేషన్ వచ్చేసరికి అప్డేటు చెప్తున్నారు, ఎప్పుడైనా రావచ్చు. నేను వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితమైన సమాచారం ప్రస్తుతానికి మీకు ఎవరి దగ్గర లేదు. ఈరోజే వచ్చింది రేపు వచ్చింది అంటే నమ్మడానికి లేదు, బట్ రావచ్చు. ఎందుకంటే అంత రెడీగా ఉంది నోటిఫికేషన్ సంబంధించి, అంత క్లియర్. గవర్నమెంట్ కూడా జస్ట్ వాళ్ళ ఒక డెసిషన్ వాళ్ళు కానీ డిక్లేర్ చేశారంటే ఇమీడియట్లీగా అయితే మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. నోటిఫికేషను నేను చెప్పే బెస్ట్ సలహా ఏంటంటే జేఎల్ఎం ఆస్పిరెంట్స్కి ముందుగానే మీరు పోల్ క్లైంబింగ్ తీసేసుకొని ట్రైనింగ్ తీసేసుకొని ఉంటే ఒక 1 మంత్ లేదా 1.5 మంత్లో మీకు పోల్ ట్రైనింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు ప్రశాంతంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు లేదా ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామ్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఫోకస్ అంతా ఓన్లీ ఎగ్జామ్ పైనే పెట్టచ్చు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత టైం వస్తాడు మీకు. ఆ టైం గ్యాప్లో ఆల్రెడీ మీరు ఇంతకుముందు పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ నేర్చుకున్నారు కదా ఫీజు కట్టి, అదే ఫీజులో మీకు మళ్ళీ పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ ఉంటుంది. మళ్ళీ ప్రత్యేకంగా ఫీజు కట్టాల్సిన పని లేదు. ఆల్రెడీ అంతకు ముందే మీరు నేర్చుకుని ఉన్నారు కాబట్టి ఈసారి అంత టైం పట్టదు. 15 డేస్ అయినా సరే మీకు చాలా ఎక్కువ అయిపోద్ది అనమాట. సో ఇది ప్రాపర్ వే. ఎవరైనా ఖచ్చితంగా జేఎల్ఎం అవ్వాలి అనుకుంటే వాళ్ళకి అసలు పోల్ క్లైంబింగ్ ఎగ్జామ్, మన జేఎల్ఎం జాబ్ కొట్టడానికి ప్రాపర్ వే అంటే ఇదే. మీరు ఎగ్జామ్ అనుకోండి, ఒకసారి మీరు ఫీజు కట్టి ఆఫ్లైన్ జాయిన్ అయ్యారంటే వచ్చినప్పుడు మళ్ళీ ఫీజు కట్టాల్సిందే. అట్లా ఉండకూడదు, ఎందుకంటే పోల్ క్లైంబింగ్ అనేది ఫిజికల్ యాక్టివిటీ, చాలా స్ట్రెయిన్ అయిపోతారు బాడీ బాగా. స్టార్టింగ్లో అయితే అసలు విపరీతమైనటువంటి బాడీ పెయిన్స్ ఉంటాయి, చాలా ఇబ్బంది ఉంటుంది. అలా ఉండకూడదు అని మనం స్టార్టింగ్లో నుంచే మనం ఇలాంటి ఒక సిస్టమ్ పెట్టామన్నమాట. ఒకసారి ఫీజు కడితే మళ్ళీ నోటిఫికేషన్ టైంకి మళ్ళీ వచ్చినా సరే మళ్ళీ ఫీజు కట్టేది లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే చాలామందికి అడ్వాంటేజ్. ఒకసారి జాయిన్ అయితే ఎప్పుడైనా సరే అందులోనే మరలా ట్రైనింగ్ తీసుకోవడం వల్ల ముందుగానే వచ్చి నేర్చుకున్న లాస్ట్లో ఎప్పుడైనా సరే నేర్చుకోవాల్సిందే, జాయిన్ అవ్వాల్సిందే. అదే ముందుగానే వస్తే మళ్ళీ మళ్ళీ ఫీజు కట్టేది ఒకసారి ఒకే ఫీజులో 2 సార్లు లేదా 3 సార్లు వచ్చి నేర్చుకోవచ్చు కదా. ఇది స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ అనమాట. అందువల్ల మనం ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. Warangal Hanamkonda best sir hostel faculties. అవును, వరంగల్లో మనం వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ ఉంది కదా, అక్కడ ఆల్రెడీ ప్లాన్ చేసాం, లొకేషన్ కూడా చూసాం. 2 ప్లేసులు ఉన్నాయి, వరంగల్ వాగ్దేవి కాలేజీ దగ్గర బొల్లికుంట రోడ్డు, రెండోది వచ్చేసరికి
సార్ అంతకు మించి
మనకి హైదరాబాద్ ఎల్బీ నగర్ మన ఎంఎస్వి
ఇంకా కొంచెం వేస్తున్నాడు పాడైపోద్ది.
ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది అక్కడ, మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీ. ఈ రెండు కాలేజీలు ఏంటంటే హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనం ఆ హాస్టల్ ఫేస్లు అయితే ఆ హాస్టల్ లొకేషన్స్ అయితే మనం ఇంతకుముందు ట్రైనింగ్ సెంటర్ ఆల్రెడీ పెట్టాము అక్కడ, మళ్ళీ కూడా అక్కడే పెట్టే ఆలోచన ఉంది. ఆ పరిస్థితులను బట్టి ఒకవేళ ఎక్కువ అందరూ వరంగల్ హైదరాబాద్ రెండు చోట్ల అనుకున్నప్పుడు మేబీ పాసిబిలిటీ రెండు చోట్ల కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది. హైదరాబాద్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తారు సార్. ఇప్పుడైతే చీరాల ఆల్రెడీ ట్రైనింగ్ స్టార్ట్ అయింది, జరుగుతుంది. హైదరాబాద్ అనేది మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే నేను అక్కడ రాగలుగుతాను. కొంతమంది హెవీ వెయిట్ ఉన్నవాళ్ళు, ఇబ్బంది కొంచెం పోల్ అసలు టచ్ చేయలేని వాళ్ళు ముందుగానే చీరాలు వచ్చి నేర్చుకుంటే మీకు తర్వాత హైదరాబాద్ తెలంగాణ నోటిఫికేషన్ పడినప్పుడు అప్పుడు వస్తాం అక్కడికి, ఎలాగో హైదరాబాద్, అప్పుడు మీరు అక్కడ కూడా రావచ్చు. కానీ ఇప్పుడే వచ్చి నేను అక్కడ ట్రైనింగ్ సెంటర్ పెట్టాలంటే కుదరదు, ఎందుకంటే కొంచెం ఇది నోటిఫికేషన్ ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడైతే అక్కడ రాలేము. బట్ ముందుగా నేను నేర్చుకోవాలనుకున్నా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటాను. ఇతను ఉన్నారు కదా, ఇతను గోపాల్ నాయక్, ఇతను ఎల్బీ నగర్ అక్కడి నుంచి వచ్చారు. మన ట్రైనింగ్ సెంటర్ కూడా అక్కడే, ఆల్మోస్ట్ పక్కన బడంగ్పేట. అయినా సరే ఇక్కడికి వచ్చాడు, ఎందుకంటే రేపు మళ్ళీ ఆ ట్రైనింగ్ సెంటర్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వస్తాడనమాట. సో ఎనీహౌ ఏదేమైనా కూడా పోల్ క్లైంబింగ్ అనేది ముందుగా నేర్చుకుని ఉండాలి. సార్ 40 అబోవ్ స్కోర్ చేస్తే జాబా?
స్కోర్ అనేది ఎంత చేయాలి అనేది అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి పోస్టుల మీద డిపెండ్ ఉంటుంది ఒకటి, రెండోది కాంపిటీషన్ మీద డిపెండ్ ఉంటుంది, మూడోది రిజర్వేషన్ మీద డిపెండ్ ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత మనకి ఎన్ని మార్కులు వస్తే కట్ ఆఫ్ ఎంత ఇస్తారనేది మనకు ఒక అవగాహన వస్తుంది. ఇవేమీ తెలియకుండానే మనం ముందుగానే ఇంతే కట్ ఆఫ్ పెడతాడని చెప్పలేం. 4 అబోవ్ స్కోర్ వస్తే జాబ్ వచ్చే ఛాన్స్ ఉందా? అదే నేను చెప్పేది ఏంటంటే ఇచ్చే పోస్టులు ఎన్ని పోస్టులు ఇస్తాడని తెలియదు కదా మనకి, ఎన్ని పోస్టులు వస్తాయి, ఆ వచ్చే పోస్టులు మరి మన వాళ్ళు ఎంతమంది కాంపిటీషన్ ఉంటారు, ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు, ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో ఈ రిజర్వేషన్ బేస్ కూడా తీసుకుంటాడు, ఏ క్యాస్ట్కి ఎంత రిజర్వేషన్ ఇచ్చాడు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నిటిని బేస్ చేసుకొని కట్ ఆఫ్ ఇస్తాడు. అప్పుడు మనం చెప్పగలుగుతాం కానీ ముందుగానే చెప్పలేము. ఓకేనా?
అంత చిన్నపిల్లలు అవుతున్నా మొయ్యలేకపోతున్నారు.
ప్రసాద్ ఏమైంది నాయక్?
ఏం లేదు సార్.
సాలిడ్ టైర్ ఇది.
నాకు 3 రౌండ్స్ అయ్యాయి.
ఓకేరా.
మన కొత్త ఇల్లు బాటలు, కొత్త ఇల్లు బాటలు మా దగ్గర
ఎక్కడా? అవునా?
ఇల్లు కడుతున్నారు, శంకుస్థాపన.
అరే
అదే మోటార్ కావాలంటే వాడుకోండి అన్న, మాకు తోడు ఉండండి అని చెప్పి thanks అన్న thanks అన్న అంటే వెళ్ళు.
ఎక్కడ? ఈ మూల సైడ్? ఆహా, ఓకే ఓకే, వెరీ గుడ్, మంచిది. వాళ్ళని
డాడీ దాసన్నకి డాడీ.
తీసుకురాకు.
సార్ మాది పెద్దపల్లి డిస్టిక్, మీ పోల్ క్లైంబింగ్ కోచింగ్ బాగుంది sir. Okay, thank you, thank you. Okay, anyhow మీరు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఎలాగ ఉంది కదా, 9949245519, ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టినా చెప్తాను, లేదా యూట్యూబ్ వీడియోస్లో కామెంట్లు అయినా పెట్టండి. ఓకే, ఎనీహౌ thank you అందరికీ, బాయ్.